ఈరోజు మనం సింహరాశివారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశివారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు సంపాదించబోతున్నారు అని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో చూడకపోతే మీరు కోట్ల రూపాయలు మిస్ అయినట్లే. అయితే సింహరాశివారి యొక్క జీవితంలో వారు ఆర్థిక పురోగతి సాధించే ముందు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో వివరంగా తెలుసుకుందాం. అలాగే మీకు దరిద్రం పట్టడానికి కొన్ని వస్తువులు కారణం. సింహరాశివారు ఎక్కడి ఉన్నా సరే ఈ వస్తువులను తీసి బయటకు వెళ్తే మీ ప్రాణాలకి ప్రమాదం. మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామని కామెంట్ చేయండి. సింహరాశివారికి అధిపతి సూర్యుడు. సూర్యుడి ప్రభావం వల్ల సింహరాశివారు సహజంగానే శక్తిమంతులుగా, ప్రకాశవంతంగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు వీరిలో ప్రధానంగా కనిపిస్తాయి. మీరు తమ చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తినిచ్చే విధంగా ఉంటారు. సింహరాశి వారి గురించి చాలామందికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలివి. సింహరాశివారు బయటకు చాలా బలంగా, ఆత్మవిశ్వాసంతో కనిపిస్తారు. కానీ లోపల వీరు చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. ఇతరుల విమర్శలను వీరు అంత సులభంగా తీసుకోలేరు. చిన్న మాట కూడా వారిని బాగా బాధపెట్టవచ్చు. తమపై ఎవరైనా నమ్మకం లేదని చెప్పినా లేదా తమను తక్కువ చేసి మాట్లాడినా వీరు తట్టుకోలేరు. తమను అభినందించాలని, గుర్తించాలని వీరు లోపల కోరుకుంటారు. ఈ సున్నితత్వం వారి ఆత్మవిశ్వాసాన్ని కొన్నిసార్లు దెబ్బతీస్తుంది. సింహరాశివారు గొప్పగా బ్రతకడానికి ఇష్టపడతారు. ఖరీదైన వస్తువులను కొనుగోలు చేయడానికి, విలాసవంతమైన జీవితాన్ని గలపడానికి వీరు వెనకాడరు. తమ హోదాని, తమ ప్రతిష్టాన్ని పెంచుకోవడానికి అనవసరమైన ఖర్చులు చేస్తారు. ఎందుకంటే తమను తాము ఒక రాజు లేదా ఒక రాణిగా భావిస్తారు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. భవిష్యత్తు గురించి ఆలోచించకుండా డబ్బు ఖర్చు పెట్టడం వీరిలో ఒక బలహీనత. ప్రేమ స్నేహబంధలలో సింహరాశివారు చాలా నిస్వార్థంగా ఉంటారు. తమకు ఇష్టమైన వారి కోసం ఏమైనా చేస్తారు. వారి సంతోషం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వీరు చాలా విధేయతగా ఉంటారు. స్నేహితులు, కుటుంబ సభ్యులకు కష్టమొచ్చినప్పుడు వీరు ముందుండి సహాయం చేస్తారు. నిస్వార్థంగా ఉంటారు. సింహరాశివారు అతిగా స్పందిస్తారు. చిన్న విషయాలను కూడా పెద్దగా చేసి చూపిస్తారు. దీన్ని ఇతరులు నాటకీయమైన ప్రవర్తనగా భావిస్తారు. ఎందుకంటే వీరు అందరి దృష్టి తమపై ఉండాలని కోరుకుంటారు. తమ భావాలను స్పష్టంగా, బలంగా వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తారు. వారి స్వభావంలోనే ఉంటుంది సింహరాశివారికి. ప్రతి ఒక్కరి అభిప్రాయం తమకు అనుకూలంగా ఉండాలని భావిస్తారు. సింహరాశివారు ఎప్పుడూ ధైర్యంగా, భయం లేకుండా కనిపిస్తారు. కానీ లోలోపల వీరికి కూడా కొన్ని భయాలు ఉంటాయి. ముఖ్యంగా తమ స్థానాన్ని కోల్పోదామా, ఎవరూ పట్టించుకోరో వీరిని వెంటాడుతూ ఉంటుంది. ఈ భయాలను ఎవరికీ తెలియనికుండా దాచిపెడతారు. తమ బలహీనతలను ఎవరికీ చూపించకూడదని గట్టిగా అనుకుంటారు. ఈ లక్షణాలు సింహరాశివారిని ప్రత్యేకంగా నిలుపుతాయి. బయటకు కనిపించే ఆత్మవిశ్వాసం వెనుక ఒక సున్నితమైన, ఆప్యాయమైన మనసు ఉందని అర్థం చేసుకోవడం ముఖ్యం. అయితే పురాణ శాస్త్రాల ప్రకారం స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదుల వారికి వెల్లడించారు. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వారి యొక్క జీవితంలో శుభఘడియలు రాబోయే ముందు, వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు వారికి కనిపిస్తాయి. అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు చిన్న పిల్లల రూపంలో, భక్తుల రూపంలో కొన్ని సంకేతాలు పంపిస్తానని ఆ శ్రీకృష్ణ భగవానుడు, కేవలం జ్ఞానవంతులు మాత్రమే సంకేతాలను అర్థం చేసుకుంటారని కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు నారద మహర్షి వారికి చెప్పాడు. అయితే ఈ సింహరాశి వారి యొక్క జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. సింహరాశి వారికి ఇంట్లోకి కప్పలుగాని, పాములుగాని, చీమలుగాని వస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. ఈ కప్పలుగాని, పాములుగాని, చీమలు ఇంట్లోకి రావడం భయపడడం, చిరాకు పడడం సర్వసాధారణం. కానీ ఇవి ఇంట్లోకి రావడం శుభప్రదమైన సంకేతమని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇంట్లోకి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడి స్వరూపంగా భావించాలి. అతిథి మర్యాదలు మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. చిలుక ఇంట్లోకి రావడం కూడా మీకు శుభప్రదమైన సంకేతంగా భావించడం జరుగుతుంది. ఎందుకంటే చిలుకకు కుబేరుడికి చాలా దగ్గరి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడు వాహనం కూడా ఈ రామచిలుక కాబట్టి ఇది శుభానికి ప్రతీక. జ్యోతిషశాస్త్రం ప్రకారం బుధుడి గ్రహంతో కూడా దీనికి సంబంధం ఉంది. బుధుడు చిహ్నం కాబట్టి చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద కలుగుతుంది, లాభం కలుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు వ్యాపార అభివృద్ధిని ఖచ్చితంగా పొందుకుంటారు. వస్తువులు కానీ రుణాలు కూడా ఖచ్చితంగా వసూలవుతాయి. తాబేలు రాక అనేది కూడా చాలా శుభప్రదమైన సంకేతం. ఇంట్లోకి తాబేలు రావటమనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలజీవులకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేకమైన స్థానముంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకుని వస్తుంది. ఇది శ్రీమహావిష్ణువు యొక్క కూర్మావతారాన్ని సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. అంతేకాకుండా మానసికంగా కూడా వీరు చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు. సింహరాశి వారికి బ్రహ్మముహూర్తాల్లో అంటే దాదాపు 3 గంటల నుండి 5 గంటల సమయంలో ఎటువంటి అలారం లేకుండా అనుకోకుండా మీకు మెలకువ వస్తే త్వరలో మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని, కోటీశ్వర్లు కాబోతున్నారని దానికి సంకేతం. ఎవరికైతే కలలో వారు చేయని మరుగని పట్టుకుని నడిపిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తే జీవితంలో మీకు భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని దానికి సంకేతం. ఈ విధంగా మీరు కోటీశ్వర్లు కాబోయే ముందు ఇటువంటి కల మీకు రావడం జరుగుతుంది. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉండగలుగుతారో అలాంటి వారి యొక్క జీవితంలోనూ కూడా మంచి రోజులు రాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అంటే ఇదివరకు మీకు ఊరికే కోపం వస్తూ ఉండేది. కానీ ఇప్పుడు మీరు కోపాన్ని నియంత్రణలో ఉంచుకోగలుగుతున్నారు. అలాగే చిరునవ్వుతో అందర్నీ మాట్లాడించగలుగుతున్నారు. ఈ మార్పుకు కారణం మీకు మంచి రోజులు రాబోతున్నారని అర్థం. మీ ఇంటి ముందుకు గోమాత వచ్చి మిమ్మల్ని ఆహారం అడుగుతూ ఉంటే గనక మీకు రాబోయే కాలం అదృష్టకాలమని మీరు గుర్తించాలి. గోమాతను సకల దేవతా స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. అటువంటి గోమాత అనుకోకుండా మీ ఇంటి ముందుకు వచ్చి తినడానికి ఏదైనా అడుగుతున్నట్లుగా మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతున్నారని సింహరాశి వ్యక్తులు అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరింట్లో అయితే ఆహార పదార్థాలను తీసుకుని తింటుందో వారి ఇంట్లో సిరిసంపదలు కలిసి వస్తాయని, వారు అతి త్వరలో ఉన్నత స్థానానికి వెళ్లబోతూ ఉన్నారని అర్థం చేసుకోవాలి.
మీ ఇంట్లోకి ఈ విధంగా కోతి వచ్చి ఆహార పదార్థాలను తీసుకుని తింటూ ఉంటే సాక్షాత్తు ఆ హనుమంతుని యొక్క ఇంట్లోకి వచ్చినట్లుగా భావించండి. ఎవరింట్లో అయితే చిన్నపిల్లలు పిలవగానే వచ్చి ఆడుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో సంతోషాలతో నిండిపోతుందని, అలాగే వారి ఇంట్లో వివాహం కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలోనే వివాహం జరుగుతుందని కూడా దానికి సంకేతంగా మనం భావించాలి. చాలా మటుకు చిన్నపిల్లలు పిలిస్తేనే వస్తూ ఉంటారు. కాని పిలవకుండానే మీ ఇంట్లోకి వచ్చి వారు ఆడుకుంటున్నారంటే అది చాలా శుభప్రదమైన సంకేతం. ఎవరైనా సరే హారతి ఇచ్చే సమయంలో భగవంతుడి రూపం చిరునవ్వుతా మీకు కనిపిస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. పురుషుడికి కుడి చెయ్యి, స్త్రీలకు ఎడమచెయ్యి అదురుతున్నట్లుగా లేదా దురద పెడుతున్నట్లుగా గనక ఉంటే అది చాలా శుభ సంకేతం. కలలో మీ ఇంట్లో శుభం కలుగుతుందని, అలాగే మీ ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నారని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనిమీద మీరు బయటకు వెళ్లే సమయంలో గోమాత కానీ సాధువు కానీ మీకు ఎదురువస్తే అనుకున్న పని మీకు విజయవంతమవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు బాధలు మీరు అనుభవిస్తున్నారో వాటి నుండి ఖచ్చితంగా మీకు విముక్తి లభించబోతుందని అర్థం చేసుకోవాలి. రెండు తలల పాము ఇంట్లోకి వస్తే కూడా అది చాలా శుభప్రదమైన సంకేతం. చాలామంది భయపడుతూ ఉంటారు, దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు. కానీ రెండు తలల పాము ఇంట్లోకి వస్తే అది చాలా శుభం. ఎందుకంటే ఈ రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్తూ ఉంటారు. రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా ఇది బయట పెద్దగా కనిపించదు. కాని ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం. ఈ విధంగా రెండు తలల పాము ఇంట్లోకి వస్తే గుడ్లు ఆహారంగా ఇవ్వవారు. ఈ పాము ఎవరికీ హాని చేయదు. డబ్బుకు ధాన్యానికి కొరత అనేది ఉండదు. అయితే దాన్ని చంపకుండా బయటకు పంపించడానికి ప్రయత్నించండి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో వారు కోటీశ్వరులు కాబోయే ముందు, వారికి మంచి రోజులు రాబోయే ముందు ఇటువంటి సంకేతాలు భగవంతుడు పంపిస్తాడు. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు ధనవంతులు కాబోతూ ఉన్నారని, వారి ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయని, వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖసంతోషాలు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇక ఏ వస్తువుల వల్ల మీరు మీ జీవితంలో పురోగతిని పొందలేకపోతున్నారో కూడా తెలుసుకుందాం. సింహరాశివారు మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలను వెంటనే తొలగించండి. అవి గోడకు వేలాడే గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే వాచ్ కావచ్చు, లేదా మన జీవితంలో అభివృద్ధి పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక బలమైన సంకేతం. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. సింహరాశివారు ఎంతో ముందుకు వెళ్లే తత్వం కలవారు. కాని ఈ ఆగిపోయిన కాలమనే నెగటివ్ ఎనర్జీ మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేస్తుంది. అందుకే వెంటనే వాటిని బాగు చేయించండి, లేదా ఏమాత్రం ఆలోచించకుండా వాటిని బయటపడేయండి. వంటగదిలో వాడే పగిలిన కప్పులు, సాసర్లో అంచులు వదిలిన ప్లేట్లు, పగుళ్లు వచ్చిన గాజు గ్లాసులు వంటిని ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు చిహ్నాలని పండితులు, వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ పగిలిన పాత్రల్లో కుదించడం లేదా వంట చేయడం వంటివి అసలు చేయకూడదు. కోవడం వల్ల మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. కాబట్టి మీ వంటగదిలో ఏవైనా వస్తువులు పగలపోయినట్లుగాని విరిగినట్లుగాని కనిపిస్తే వెంటనే బయటపడేయండి.
పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం అరిష్టమని మన పెద్దలు ఎప్పటినుండో చెబుతున్నారు. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనక లోతైన శాస్త్రీయ మానసిక కారణం కూడా ఉంది. పగిలిన అద్దం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయలేదు. దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా, ముక్కలుగా కనిపిస్తుంది. ఇది మన సబ్కాన్షియస్ మైండ్ మీద ప్రతికూల ప్రభావం చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైన చిరాకులు, ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. మీ ఇంట్లో అద్దం పగిలి ఉంటే దాన్ని వెంటనే తొలగించండి. పూజగదిలో చిరిగిన, రంగు వెలిసిన, పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అసలు ఉండకూడదు. అలాంటి విగ్రహాలను, పటాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి పూజాఫలం దక్కకపోగా మహాదోషం చుట్టుకుంటుంది. ఇది మనం ఆ దైవాన్ని అవమానించినట్టే అవుతుంది. ఒకే దైవానికి చెందిన రెండు పటాలను, రెండు విగ్రహాలను ఉంచకూడదు. ఉదాహరణకు రెండు లక్ష్మీదేవి విగ్రహాలు, మూడు వెంకటేశ్వరస్వామి పటాలు పక్కపక్కనే ఉండటం వంటివి చేయకూడదు. మీ ఇంట్లో ఏదైనా విరిగినా లేదా పగిలిన పటాలు ఉంటే ఏదైనా గుడిలో రావి చెట్టు కింద భక్తిగా పెట్టండి లేదా పారే నీటిలో కలపండి. సింహరాశివారు ఇలాంటి నియమాలను పాటిస్తూ ఉంటే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కొలువై ఉంటాయి. చూశారు గదా వీడియోని. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి.